Siti Vision సమర్పించు మానేపల్లి జ్యువెలరీస్ అలాగే KLM షాపింగ్ మాల్ వారి సిటీలో శ్రావణం కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు మనం సికింద్రాబాద్లోని అశ్విని గారి ఇంటికి రావడం జరిగింది వారి ఇన్విటేషన్ మీద. సో వారు ఈరోజు అమ్మవారికి ఏ విధంగా పూజా విధానాలు అవి చేశారనేది చూసి అండ్ అలాగే మన సిటీ విజన్ తరపున వారికి వాయనం కూడా సమర్పిద్దాం. వచ్చేసేసేయండి. హాయ్, అందరూ చక్కగా కళకళలాడిపోతున్నారు. మీ అందరికి కూడా శ్రావణ మాసం శుభాకాంక్షలు.
Thank you. Same to you.
Thank you, thank you so much.
Srilalitha Shivajyothi సర్వకామదా శ్రీగిరి నిలయా గిరామయ సర్వమంగళా శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా. జగవుల చిరునగవుల పరిపాలించే జనని అనయము మము కనికరముగా కాపాడే జనని. జగవుల చిరునగవుల పరిపాలించే జనని అనయము మము కనికరముగా కాపాడే జనని. మనసే నీ వశమై స్మరణే జీవనమై, మనసే నీ వశమై స్మరణే జీవనమై మాయని వరమీయవే మంగళదాయకి శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయా గిరామయ సర్వమంగళా శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా.
పరమేశ్వరి
హాయ్ అండి అశ్విని గారు, ఎలా ఉన్నారు?
బాగున్నామండి. హాయ్, ఎలా ఉన్నారు మీరు? ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను. ఎలా అప్రోచ్ అయ్యారు మా ఛానల్ని మీరు?
యాక్చువల్లీ టీవీ యాడ్ చూసామండి. యాడ్ చూసి అప్రోచ్ అయ్యాము. మీరు వస్తారని అనుకోలేదు. Actually I'm very shock and surprise. Thank you for coming.
So మా ఛానల్లో ప్రోగ్రామ్స్ అన్నీ చూస్తూ ఉంటారా? ఎలా అనిపిస్తుంది మీకు?
మీ ఛానల్లో అన్ని ప్రోగ్రామ్స్ చూస్తూ ఉంటాము. ఎస్పెషల్లీ లేడీస్ కోసం చేసే ప్రోగ్రామ్స్ చాలా బాగుంటాయి.
ఓకే.
అవి చూసే బాగా ఇంప్రెస్ అవుతూ ఉంటాము.
ఓకే. సో ఈరోజు అమ్మవారికి ఏ విధంగా పూజా విధానాలు అవన్నీ చేశారు, నైవేద్యాలు అవన్నీ ఏ విధంగా సమర్పించడం జరిగింది చెప్తారా?
ఎవ్రీ ఇయర్ 5 వెరైటీస్ నైవేద్యాలు చేస్తాను. సో ఈ ఇయర్ కూడా అలాగే చేశాను. ఎవ్రీ ఇయర్ ఏదో ఒకటి చిన్న ఐటెం, గోల్డ్ ఐటెం తీసుకొని అమ్మవారికి పెట్టుకుంటాము.
ఓకే. ఓకే.
ఎవ్రీ ఇయర్ లాగే చీర కట్టి అమ్మవారికి అలంకరణ అవి చేస్తూ ఉంటాను.
ఓకే. వ్రతంకి ఎవరెవరిని ఇన్వైట్ చేశారు?
మా ఫ్రెండ్స్, మా కాలనీ వాళ్ళు, మా మదరు, మా సిస్టర్స్
ఓకే. ఓకే. అందరు రావడం.
అందరూ వచ్చారు.
ఓకే. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు పద్మలత అండి.
పద్మలత గారు, అసలు శ్రావణ మాసంలో అమ్మవారికి పూజ చేసుకుంటే చాలా ఫలితం ఉంటుంది అంటారు. ఆ విశిష్టత ఏంటో మాకు చెప్తారా?
అంటే అందరూ కూడా ఎవరైనా సరే అన్నీ అన్నీ కావాలనే కోరుకుంటారనుకోండి. సౌభాగ్యం కోసము ఇంకా అన్నీ ఇంట్లో అన్నీ బాగుండాలి, అందరూ హ్యాపీగా ఉండాలని చేస్తుంటాం every year.
Okay, thank you. మీ పేరు?
అఖిల.
అఖిల గారు. సో మీరు చేస్తూ ఉంటారా పూజలు అవన్నీ అమ్మవారికి?
ఆ! లేదండి. మా అక్క చేస్తే ఎవ్రీ ఇయర్ ఇక్కడొచ్చి లైక్ చూస్తాను ఏం చేస్తున్నారు అని.
ఓకే. హెల్ప్ చేస్తూ ఉంటారా?
లైట్‌గా.
ఓకే. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు సత్యభవాని అండి.
సో మీరు ఎలా చేసుకున్నారండి ఈరోజు పూజ అమ్మవారికి?
చాలా బాగా చేశామండి. ఇంకా మా ఫ్రెండ్ పిలిచింది పసుబొట్టు తీసుకోమని, దానికోసం వచ్చాను నేను ఇక్కడికి.
ఓకే. ఈ శ్రావణ మాసం అంతా కూడా చేస్తూ ఉంటారు. స్పెషల్గా ఎక్కువగా లేడీస్ మ్యారేజ్ అయిన వాళ్ళు చేస్తారు, మ్యారేజ్ కాని వాళ్ళు కూడా చేస్తూ ఉంటారు. ఎటువంటి ఫలితాలు ఉంటాయంటారు పూజ చేసుకోవడం వల్ల?
అంటే నా నా మట్టుకైతే తెలుసు, మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు చేసుకుంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి.
ఓకే.
సౌభాగ్యం అంటారు, అది నిజంగా కరెక్టు. సంతాన ప్రాప్తి ఇవన్నీ నాలో అయితే యాక్చువల్‌గా అన్నీ జరిగినాయి అనమాట.
ఓకే.
సో చేసుకుంటే బాగుంటుంది, చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. నేను రియల్‌గా చూసాను నేను.
ఓకే. మా సిటీ విజన్ వారు మిమ్మల్ని ఈరోజు మా ఆడపడుచుగా భావించి ఈ శ్రావణ శుక్రవారం రోజు మీకు వాయనంగా మానేపల్లి జ్యువెలరీస్ తరపు నుంచి ఒక బ్యూటిఫుల్ పర్ల్ సెట్ అండ్ అలాగే KLM షాపింగ్ మాల్ వారి తరపు నుంచి కూడా గిఫ్ట్ కూపన్ మీకు ఇవ్వడానికి వచ్చామండి వాయనంగా.
మనసైన మేని ఛాయ బంగారమే, సొగసైన మేలి మాయా బంగారమే, అనుబంధాల హారం బంగారమే, అనురాగాల తీరం బంగారమే, స్వచ్ఛమైన మానేపల్లి బంగారమే.
తరతరాలుగా తరగని స్వర్ణ బంధాలు మన మానేపల్లి జెవెల్లెర్స్.
సో ఈ శ్రావణ శుక్రవారం రోజు చక్కగా మీరు ఇలాగా రావటం, మేము ఇక్కడికి రావడం మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు చాలా హ్యాపీగా ఉందండి. అసలు మీరు వస్తారని అనుకోలేదు. ఏదో యాడ్ చూసాను, కాల్ చేశాను.
ఓకే.
మీరు రావడం మాకు చాలా హ్యాపీగా ఉంది.
ఓకే. అండ్ అలాగే మానేపల్లి జ్యువెలరీస్ వాళ్ళది not only jewelleries అండి, రియల్ ఎస్టేట్ కూడా స్టార్ట్ చేశారు. సో ప్రతి ఒక్కళ్ళకి సొంతింటి కళ అనేది ఉంటుంది కదా. సో మనకి రీజనబుల్గా మన రీజనబుల్ బడ్జెట్లోనే చక్కగా మనకి అనువుగా అనుకూలంగా నచ్చినట్లుగా వాళ్ళు డిజైన్ చేయడం కూడా జరిగింది. ఒకవేళ ఎవరైనా సొంత ఇల్లు కట్టుకోవాలనుకుంటే కనుక మీరు చక్కగా మానేపల్లి వారిది వెబ్సైట్లోకి వెళ్ళి కనుక వాళ్ళని కాంటాక్ట్ చేసి అప్రోచ్ అయినట్లయితే కనుక వాళ్ళు మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఎవరైనా కట్టుకోవాలి ఇక ముందు ఏదైనా ప్లానింగ్స్లో ఉంటే కనుక ఖచ్చితంగా అప్రోచ్ అవ్వండి. Thank you so much అండి అందరికీ. బాయ్.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే.
Siti Vision సమర్పించు మానేపల్లి జ్యువెలరీస్ అలాగే KLM షాపింగ్ మాల్ వారి సిటీలో శ్రావణం కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం సికింద్రాబాద్లోని మమత గారి ఇంటికి వారి ఇన్విటేషన్ మీద రావటం జరిగింది. సో వారు ఎలా అమ్మవారిని పూజించుకుంటున్నారు, ఏ విధంగా చేస్తున్నారు మనం చూసి అండ్ అలాగే వారిని మన ఆడపడుచుగా, సిటీ విజన్ ఆడపడుచుగా భావించి వారికి వాయనం కూడా ఇద్దాం. వచ్చేసేసేయండి.
సాయంకాల సమయములో సంధ్యాదీపనరాధన వచ్చెను తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి మహాలక్ష్మి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి వరలక్ష్మి, వచ్చెను తల్లి ధనలక్ష్మి. కాళ్ళకు గజ్జలు కట్టుకొని మెడలో హారము వేసుకొని చిన్నది పిలిచిన వెంటనే వచ్చినది. కాళ్ళకు గజ్జలు కట్టుకొని సాయంకాల సమయములో సంధ్యాదీపనరాధనలో వచ్చెను తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి గృహలక్ష్మి.
సో Siti Vision వారిది సెటప్ బాక్స్ పెట్టుకోవడం వల్ల చక్కగా బ్రాడ్బ్యాండ్ అంతా నెట్ కూడా చాలా ఫాస్ట్గా వస్తుంది. మీరు అన్నీ కూడా ప్రోగ్రామ్స్ అనేది కూడా ఏది మిస్ అవ్వకుండా, ఒకవేళ ఎప్పుడైనా ఏదైనా మిస్ అయినట్లు అనిపించినా కానీ వీటిలో చక్కగా మీరు చూసుకోవచ్చు అనమాట. ఎలాంటి బ్రేక్స్ లేకుండా చూసుకోవచ్చు. నమస్కారం మమత గారు, ఎలా ఉన్నారు?
బాగున్నానండి. మీరు బాగున్నారా?
చాలా బాగున్నాను. సో ఎలా ఈరోజు అమ్మవారికి పూజా విధానాలు అవన్నీ ఏ విధంగా చేశారు?
ఎవ్రీ ఇయర్ కంటే ఈరోజు కొంచెం ఇంకా ఎక్కువ చేశాను లాస్ట్ టైం కంటే. అంటే నాకు అనిపిస్తుంది అట్లా. మీరు సడన్గా వచ్చేసరికి ఇంకా నాకు సర్ప్రైజ్ లాగా అనిపిస్తుంది.
అమ్మవారికి ఎలాంటి నైవేద్యాలు ఇవన్నీ ఈరోజు మీరు చేయటం జరిగింది? పూజా విధానం ఏ విధంగా స్టార్ట్ చేశారు?
నైట్ నుంచి స్టార్ట్ చేసిన అమ్మవారికి నైవేద్యాలు తర్వాత అవన్నీ అక్కడ పెట్టుకొని అమ్మవారిని నేను నా కూతురు తను 4 అవర్స్ టైం తీసుకుంది అమ్మవారిని రెడీ చేయడానికి. నైట్ 3 నుంచి స్టార్ట్ చేసింది, మార్నింగ్ 8:30 కంప్లీట్ అయింది.
మీ పేరు?
ప్రవళిక.
ప్రవళిక గారు. సో ఈరోజు ఇలా పూజ చేసుకోవడం అండ్ అలాగే మేము ఇక్కడికి రావడం మీకు ఎలా అనిపిస్తుంది?
ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలండి.
ఓకే,
మేము చాలా బాగా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఎవ్రీ ఇయర్ కంటే ఇంక ఈ ఇయర్ చాలా బాగా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మీరు సడన్ సర్ప్రైజ్ ఇచ్చేవరకు ఇంకా చాలా బాగా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
అవునా? సో మా Siti Vision వారివి ప్రోగ్రామ్స్ అన్నీ మీరు చూస్తూ ఉంటారా? ఎలా అనిపిస్తుంది?
రెగ్యులర్‌గా మేము వాచ్ చేస్తుంటామండి. ఎస్పెషల్లీ వుమెన్స్ గురించి వచ్చేటివన్నీ మేము బాగా చూస్తుంటాం, ఫాలో అవుతుంటామండి.
ఫాలో ఓకే
చాలా బావుంటాయి మీ ప్రోగ్రామ్స్ అన్నీ.
ఓకే. సో పూజ అన్నీ కూడా మీరు ఎవ్రీ ఇయర్ మీరు కూడా ఇలానే సెలబ్రేట్ చేసుకుంటారా? ఇలానే చేస్తారు అమ్మవారికి?
ఆ! ఇలానే చేస్తామండి. ఇక్కడే మా మమ్మీ దగ్గరకొచ్చి సెలబ్రేట్ చేసుకుంటాను.
ఓకే. మీ పేరండి?
లక్ష్మి అండి.
లక్ష్మి గారు. మీరు ఎలా చేసుకుంటారండి వరలక్ష్మి వ్రతం రోజు కానీ లేకపోతే శ్రావణ మాసం అంతా అమ్మవారికి?
శ్రావణం చేసుకుంటామండి. గౌరమ్మను పెట్టుకొని పూజ చేసుకుంటాము.
ఓకే.
పూలు నైవేద్యాలు పెట్టి పూజ చేసుకుంటామండి.
ఎటువంటి నైవేద్యాలు చేస్తారు ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి?
అన్ని రకాలండి. పులిహోర, దద్దోజనము, పెరుగన్నము, అది స్వీట్ రైస్ ఇవన్నీ చేస్తాము.
ఓకే, చక్కెర పొంగల్ అన్నీ చేస్తూ ఉంటారు.
చక్కెర పొంగల్ అన్నీ చేస్తారు.
మామూలుగా ఎన్ని రకాల నైవేద్యాలు పెడుతూ ఉంటారు?
ఒక 4 వీక్స్ ఉంటే 4 వీక్స్ 1 1 నైవేద్యం పెడతాము, చేస్తాము.
ఒక్కొక్కటి పెట్టి చేస్తూ ఉంటారు. ఓకే. హాయ్, నీ పేరు?
హాయ్. నయోనిక.
నయోనిక. ఏ క్లాస్ చదువుతున్నావు?
Third class.
So అమ్మవారికి ఈరోజు బాగా దండం పెట్టుకున్నావు, బాగా పూజ చేసావా?
చేసా.
ఏమని చేసావు? బాగా స్టడీస్లో బాగా గుర్తుండాలని చేసావా? ఏమన్నా ఒక శ్లోకం చెప్తావా?
నిర్మల చుక్క వినాశదలింగ కందనాని జనా శివలింగం దేవద నిత్యనా శివలింగ కామనహర కనకాజవలింగం దేవదతననా శివలింగ కర్తనాని జనా శివలింగం.
చాలా చక్కగా పాడావు, thank you. నమస్తే అండి, మీ పేరు?
సంధ్య అండి నా పేరు.
సంధ్య గారు, మీరు ఎలా పూజ చేసుకుంటారు అమ్మవారికి శ్రావణ మాసం అంతా?
నేను అన్ని శ్రావణ మాసంలో ఎన్ని వారాలు వస్తే అన్ని వారాలు గౌరమ్మని పెట్టుకొని పూజ చేసుకుంటాను. అండ్ వరలక్ష్మి వ్రతము ఆ రోజు ముత్తైదులను ఇంటికి పిలిచి పసుపు బొట్టిస్తాను నేను.
ఓకే.
నాకు ఎట్లా తోస్తే అట్లా గాజులు, పండు, ఆకులు, వక్క, నాకు నా పరిస్థితిని నా సిచ్యువేషన్ దాని అకార్డింగ్గా నేను ఇస్తాను అనమాట పసుబొట్టు.
ఓకే.
ఈవినింగ్స్ ఇస్తాను అమ్మవారికి, మార్నింగ్ పూజ చేసుకొని ఈవినింగ్స్ ఇస్తాను. ఒక
సో అంటే ఐదోతనానికి ప్రతీకగా అమ్మవారికి మనం చేసుకుంటూ ఉంటాం కదా.
ప్రతి అవును.
సో అంతే చాలా నిష్ఠతో చేస్తూ ఉంటారు ఈ మొత్తం మాసం అంతా కూడా. సో మీరు ఏ విధంగా చేసుకుంటూ ఉంటారు, ఎలా అనిపిస్తుంది?
నేను మా ఇంట్లో ఎలా ఉందో మా అత్తగారు, మా తోటికోడలు ఎలా చేస్తారో నేను అలానే చేసుకుంటాను అనమాట.
ఓకే.
నేను పసుపు గౌరమ్మని చేసుకొని ఇంట్లో పెట్టుకొని ఏదో ఒక వారము పసుబొట్టు ఇచ్చుకుంటాను అనమాట. వాయినాలు ఇచ్చుకుంటాను.
ఓకే.
నాకు తోసినట్టు 5 నైవేద్యాలు, 2, 3, 11, 21 ఎన్నైతే అన్ని ఇస్తాను నైవేద్యాలు.
ఓకే.
ఈవినింగ్ ముత్తైదువులను పిలిచి వాయినాలు ఇచ్చుకుంటాను.
అండ్ అలాగే మీరు మానేపల్లి జ్యువెలరీస్కి వెళ్తూ ఉంటారా?
వెళ్తానండి, రెగ్యులర్గా వెళ్తాను.
కలెక్షన్స్ అవన్నీ ఎలా అనిపిస్తాయి మీకు?
కలెక్షన్స్ అన్నీ చాలా బాగుంటాయి అందులో. Like light weight to heavy heavy jewelleries బాగుంటాయి. మా కజిన్స్ వాళ్ళ పెళ్ళిళ్ళకి చాలా మటుకు అక్కడ షాపింగ్ చేస్తాము.
Okay.
As even we are Vishwabrahmins, <chuckles> so మాకు ఆ క్వాలిటీ ఆ టైప్ అదంతా అర్థమవుతుంది.
okay.
ఆ డైమండ్ క్వాలిటీ అదంతా చాలా బాగుంటుంది మానేపల్లిలో.
ఓకే.
ఆల్మోస్ట్ చిన్న చిన్న ఐటమ్స్ చాలానే కొన్నాం అందులో.
Siti Vision వారు మిమ్మల్ని మా ఆడపడుచుగా భావించి ఈ శ్రావణ శుక్రవారం రోజు మీకు వాయనం ఇవ్వడానికి మానేపల్లి జ్యువెలరీస్ తరపు నుంచి బ్యూటిఫుల్ పర్ల్ సెట్ మీకు వాయనంగా ఇస్తున్నాం. అలాగే KLM షాపింగ్ మాల్ వారి తరపు నుంచి కూడా గిఫ్ట్ కూపన్ని మీకు వాయనంగా మేము ఇస్తున్నాం.
సో మానేపల్లి జ్యువెలరీస్ వారి బ్యూటిఫుల్ పర్ల్ సెట్ అండ్ అలాగే KLM షాపింగ్ మాల్ వారి గిఫ్ట్ కూపన్ అండి మీకు. సో ఎలా అనిపిస్తుంది మీకు?
ఫుల్ హ్యాపీగా ఉంది. సడన్గా మీరు వచ్చి <laughs> ఇలాంటి కానుకలు ఇస్తే అంటే మేము అనుకోలేంది కదా ఇది.
ఓకే.
ఫుల్ హ్యాపీగా ఉంది. మానేపల్లి షాప్ వారికి thanks అండి. KLM shop వారికి కూడా చాలా thanks అండి.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే.
Welcome to సిటీలో శ్రావణం. Manepalli jewellers and KLM shopping mall వారి సిటీలో శ్రావణం ప్రోగ్రామ్కి స్వాగతం. ఈ రోజు మనల్ని ఆహ్వానించారు Lingojiguda Prasanna Anjaneya Swamy temple director and TRS మహిళా నాయకురాలు పార్వతీ గౌడ్ గారి దగ్గరికి వచ్చేసాము. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే మేడం. బాగున్నాను.
ఓకే
మీరు వచ్చినందుకు మాకు చాలా సంతోషం ఉంది. సిటీ ఛానల్ వాళ్ళు మా ఇంటికి వచ్చినందుకు. ఈరోజు శుక్రవారం కాబట్టి చాలా చాలా సంతోషంగా ఉంది మాకు కూడా మీరు వచ్చినందుకు.
ఓకే, సిటీ విజన్ని ఎలా కాంటాక్ట్ చేశారు మీరు?
శ్రీకాంత్ ప్రోగ్రామ్స్ మేము చాలా చేసాము, చాలా చాలా చేసాము మేము శ్రీకాంత్ ప్రోగ్రామ్స్. రాత్రి చెప్తే మేము మార్నింగ్ మళ్ళీ శ్రీకాంత్కి ఫోన్ చేసి మేము ఇట్లా వస్తున్నాం మేడం, మేడం వాళ్ళు ఇట్లా వస్తున్నారు అని అంటే సరే అని చెప్పాను మేడం. నేను కూడా
ఓకే, సిటీ విజన్ డైలీ చూస్తూ ఉంటారా మీరు?
చూస్తూ ఉంటాం మేడం.
ఓకే, ఇంతకుముందు ఏదైనా ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేశారా?
చాలా చేసాం మేడం. కిట్టి పార్టీ ప్రోగ్రామ్స్ మహిళలది చాలా చాలా చేసాం.
అవునా? ఓ,
బతుకమ్మ ప్రోగ్రామ్స్ చేసాము మేము, చాలా చేసాం మేడం.
పూజ అది స్టార్ట్ చేద్దాం.
జయలక్ష్మి వరలక్ష్మి సంగ్రామ వీరలక్ష్మి ప్రియురాలవై హరికి వెలసితివమ్మా అమ్మా జయలక్ష్మి వరలక్ష్మి సంగ్రామ వీరలక్ష్మి పాలజల నిధిలోని పచనైన మీగడ, పాలజల నిధిలోని పచనైన మీగడ, మేలిమి తామరలోని మించువాసన, నీలవర్ణునురముపై.
పార్వతి గారు, మానేపల్లి జ్యువెలర్స్ దగ్గర నుంచి మీకు ఒక పేల్ సెట్ అయితే వాళ్ళు స్పాన్సర్ చేశారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం మానేపల్లి జ్యువెలర్స్.
ఎలా ఉంది పేల్ సెట్?
బాగుంది మేడం.
సో ఇంతకుముందు మీరు మానేపల్లిలో షాపింగ్ చేశారా?
చేయలేదు మేడం మానేపల్లిలో, తనిష్కలో చేసాం మా పాప పెళ్ళప్పుడు.
ఓకే, ఇప్పుడు వెళ్తారనుకుంటా. ఓ ఓకే, ఇప్పుడు షాపింగ్ చేస్తారా?
చేస్తాను, ఇప్పుడు వచ్చారు కదా మీరు, చేస్తాను.
ఓకే, పీస్ ఎలా ఉంది pearl set?
బాగుంది బాగుంది.
Yeah, okay, good. And Siti Vision తరపు నుంచి మీకు చిన్న వాయనం.
Thank you madam.
Parvati గారు, ఎలా అనిపిస్తుంది ఇప్పుడు?
చాలా చాలా సంతోషంగా ఉంది మేడం మీరు రావడము, ఈ గిఫ్ట్ రావడము. మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ గోల్డ్ గిఫ్టే తీసుకొని రండి మేడం, పల్స్ వద్దు ఈసారి, పల్స్ ఇచ్చారు కదా.
ఓకే ఓకే, డెఫినెట్గా మీరు ఇన్వైట్ చేయాలి మమ్మల్ని, అప్పుడే మీకు.
ఓకే ఓకే, అప్పుడు మేము మళ్ళీ వేరే ఇంట్లో కొత్త ఇంట్లోకి వెళ్తాము, మళ్ళీ గోల్డ్ తీసుకొని అమ్మవారి తరఫు నుంచి మీరే రండి. ఇంకా నేను గోల్డ్ కొన్నాను ఆ రోజు మణిపూర్ ఈ మానేపల్లి నుంచి మీరే గోల్డ్ తీసుకొని రావాలి మాకు
ఓకే ఓకే, ష్యూర్, డెఫినెట్గా మీరు ఇన్వైట్ చేయాలి మమ్మల్ని.
తప్పకుండా.
సో ఇక్కడున్న వాళ్ళందరి నేమ్స్ ఈ చీటీలో అయితే రాశాను. KLM వారు స్పాన్సర్ చేసిన ఆ లక్కీ విన్నర్ ఎవరో చూద్దాం. ఎవరు గెలుచుకుంటారో ఆ కూపన్ని ఇప్పుడు చూద్దాం. మిక్స్ చేయండి. ఓకే, ఇప్పుడు ఆ లక్కీ విన్నర్ ఎవరో చూద్దాం.
వరలక్ష్మి. వరలక్ష్మి.
వరలక్ష్మి గారు, కంగ్రాచులేషన్స్ అండి. KLM నుంచి మీకు ఒక కూపన్ అయితే వచ్చింది. సో ఇది హైదరాబాద్లో KLM malls ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి వెళ్తే ఈ కూపన్లో ఎంత అమౌంట్ అయితే ఉందో అది మీరు రిడీమ్ చేసుకోవచ్చు. సో ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఉంది. వరలక్ష్మి వ్రతం రోజు ఇది రావడం నాకు ఫస్ట్ టైం.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే.
సిటీలో శ్రావణం కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు మనం విద్యానగర్లోని సులోచన గారి ఇంటికి రావడం జరిగింది. సో వారిని మనం ఆడపడుచుగా భావించి వారికి వాయనం ఇచ్చేద్దాం. వచ్చేసేసేయండి. హాయ్ అండి,
వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. Welcome to my home.
Thank you. మీకు కూడా
Thank you, same to you.
Siti Vision సమర్పించు మానేపల్లి జ్యువెలరీస్ అలాగే KLM షాపింగ్ మాల్ వారి సిటీలో శ్రావణం కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం సులోచన గారి ఇంట్లో ఉన్నాము. వారు ఆహ్వానించడంతో మనం ఇక్కడికి రావడం జరిగింది. సో వారిని సిటీ విజన్ ఆడపడుచుగా భావించి మనం వాయనం ఇవ్వబోతున్నాము. మీకు మానేపల్లి జ్యువెలరీస్ తరపు నుంచి ఒక మంచి బ్యూటిఫుల్ పర్ల్ సెట్ ఇవ్వడం జరుగుతుంది వాయనంగా. అలాగే KLM షాపింగ్ మాల్ వారి తరపు నుంచి కూడా ఒక గిఫ్ట్ కూపన్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది.
పెళ్లికి బంగారానికి ఎన్నటికీ విడదీయలేని అనుబంధం. పెళ్ళే కాదు, మా ఇంట్లో ఏ శుభకార్యమైనా బంగారంతో మొదలవ్వాల్సిందే. అయితే నా పెళ్లి ఆభరణాల విషయంలో ఒక్కొక్కరిది ఒక్కో చాయిస్. నాకు యాంటిక్ జ్యువెలరీ అంటే చాలా ఇష్టం. చెల్లికి డైమండ్ జ్యువెలరీ నచ్చుతుంది. అమ్మ టేస్ట్ పక్కా ట్రెడిషనల్, నాన్నేమో పక్కా commercial. Best price, quality and service కావాలంటాడు. ఇక నానమ్మ అయితే తన పాత బంగారానికి 100% బైబ్యాక్ కావాలంటుంది. అయినా నో టెన్షన్, మా అందరి అభిరుచులకి ఏకైక ఎంపిక మానేపల్లి జెవెల్లెర్స్. తరతరాలుగా తరగని స్వర్ణ బంధాలు మన మానేపల్లి జెవెల్లెర్స్.
సులోచన గారు, ఈరోజు మేము ఇక్కడికి రావడం మీకు ఎలా అనిపిస్తుంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చెప్పాలంటే మీ అందరికీ ధన్యవాదాలు. మా అమ్మవారిని చూడడానికి వచ్చినందుకు, మా ఇంటికి పసుపు కూడా మీరు వచ్చినందుకు, మల్లపల్లి వారికి కూడా శుభాకాంక్షలు, వాళ్ళకు కూడా thanks చెప్తున్నాము.
ఓకే. ఓకే.
మీరు మా అమ్మవారే మిమ్మల్ని తీసుకొచ్చిందని నేను అనుకుంటున్నాను.
ఓకే.
నా తరపున కాదు, ఆమె తరపున మీరు వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
అండ్ చక్కగా మీరు ఈరోజు మిమ్మల్ని ఆడపడుచుగా భావించి మానేపల్లి జ్యువెలరీస్ నుంచి అండ్ అలాగే KLM షాపింగ్ మాల్ నుంచి కూడా మీకు చక్కగా గిఫ్ట్ కూపన్స్ కూడా రావడం జరిగింది కదా, ఎలా అనిపిస్తుంది?
సంతోషంగా ఉందండి. ఎందుకంటే ఫస్ట్ నాకు ఏదైనా నేను అమ్మవారికి గిఫ్ట్ ఇస్తున్నాను, ఆమె తర్వాతనే నాకు, తర్వాత మీకు ధన్యవాదాలు.
ఓకే.
మల్లపల్లి వారికి, KML వారికి కూడా ధన్యవాదాలు.
KLM. ఓకే. KLM shopping మాల్కి వెళ్తూ ఉంటారా? షాపింగ్ చేస్తారా?
చేసాం మేడం. పెళ్లి సామాన్ తీసుకున్నాం మేము, ఒకసారి వెళ్ళాము, 6 మంత్ బ్యాక్ వెళ్ళాము.
ఓకే.
ఫ్రెండ్స్, టీచర్స్ వారితో కూడా వెళ్ళాను నేను.
సో ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ అక్కడ బట్టలు తీసుకున్నారు మీరైతే.
తీసుకున్నాము.
బాగుంటుంది. ఎలా అనిపిస్తుంది అక్కడ కలెక్షన్స్ అన్నీ బాగుంటాయా?
ఓకే సార్, బాగుంటాయి.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే.
చూశారు కదండి, Siti Vision సమర్పించు మానేపల్లి జ్యువెలరీస్ అలాగే KLM షాపింగ్ మాల్ వారి సిటీలో శ్రావణం కార్యక్రమం మిమ్మల్ని అందరిని ఎంతగానో ఆదరించిందని అనుకుంటున్నాను. ఎంతోమంది ఆడపడుచుల ఇళ్ళకి మనం చక్కగా వెళ్ళడం జరిగింది. అలాగే మన Siti Vision తరపున వారికి మనం వాయనం కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ఎంతో సంతోషించారు. మరొక వారం మరిన్ని గృహలక్ష్ముల ఇళ్ళకి మనం వెళ్ళి చక్కగా వారందరికీ కూడా మన Siti Vision తరపున వాయనం అనేది ఇద్దాం. అప్పటి వరకు సెలవు, నమస్కారం.